ఈ నెల 18, 19 తారీఖు 2 తేదీల్లో మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శితో పాటు సీనియర్ నాయకులు రాములు గారు, భాస్కర్ గారు, అలానే వీరయ్య గారు వీళ్ళందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. అదేవిధంగా సిఐటియు రాష్ట్ర మహాసభలు కూడా డిసెంబరు 7, 8, 9లో మెదక్ జిల్లాలో జరగబోతూ ఉన్నాయి. దానికి ముందు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల మహాసభలు కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా గత 3 సంవత్సరాల కాలంలో మేము ఏమేమి నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు పూర్తి చేయగలిగాం, రాబోయే రోజుల్లో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరిన్ని పోరాటాలకి వేదిక రేపు మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గం వ్యతిరేక చర్యలు తీసుకోవడమే కాదు, ఇప్పటిదాకా ఉన్నటువంటి 29 కార్మిక చట్టాలని రద్దు చేసి ఒక 4 లేబర్ కోడ్స్ని తీసుకొచ్చింది. ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాలలో కోడ్స్ అన్నీ కూడా అమల్లోకి తీసుకొచ్చారు. మన పొరుగునే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటీవల కాలంలో శాసనసభలో ఆమోదింపజేసుకుని ఈ 4 లేబర్ కోడ్స్ కూడా ఆమోదింపజేసుకుని రాబోయే రోజుల్లో ఆ లేబర్ కోడ్స్ ఆధారంగా పని తీసుకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ లేబర్ కోడ్స్లో అతి దుర్మార్గమైనటువంటిది పని గంటలు అనేటువంటిది పెంచడం. ఇప్పుడు దాకా ఉన్నటువంటి 8 గంటల పనిని 12 గంటలని చేయాలని చెప్పేసి, ఇప్పుడు దాకా ఉన్నటువంటి వేతనాల వ్యవస్థను కూడా తారుమారు చేసి అప్రాపరేట్ రాష్ట్రాలు వాళ్ళు ఏది నిర్ణయించుకుంటే అదే వేతనాలు అని చెప్పేసి జరగబోతూ ఉన్నాయి. అట్లానే ఇప్పటి వరకు 100 మంది పనిచేస్తున్నటువంటి పరిశ్రమకు ఒక రక్షణ అనేది ఉంది, మూసేయడానికి డైరెక్ట్గా లేదు సెక్షన్ 5B ప్రకారం. కానీ దాన్ని కూడా సమూలంగా మార్పులు చేసి 300 మంది కార్మికులు పైబడి ఉంటే తప్ప రక్షణ లేదు అనేటువంటిది వస్తుంది. ఇవాళ అనేక వందల కోట్ల టర్నోవర్ ఉన్న పరిశ్రమలో కూడా సుమారు 50 మంది, 100 మంది లోపు ఉన్నటువంటి కార్మికులు వాళ్ళ అత్యంత నూతనమైనటువంటి పరిశ్రమలు కూడా వచ్చినాయి. అంటే ఈ మేరకు దాదాపుగా ఒక 90% కార్మిక వర్గానికి ఎలాంటి రక్షణ లేకుండా కట్టు బానిసల్లాగా తీసుకెళ్లాలని చెప్పేసి పద్ధతుల్లో వాళ్ళ ప్రభుత్వాలు పూనుకుంటూ ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి ఈ లేబర్ కోడ్స్ ఇష్యూలో మాట్లాడలేదు, కానీ ఇండైరెక్ట్గా అనేక పరిశ్రమల్లో ఇవన్నీ కూడా అమలవుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమల్లో వలస కార్మికులు పెద్ద ఎత్తున వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఈ వలస కార్మికులకి 1979లో వలస కార్మికుల చట్టం ఉంటే కూడా ఎవరు కూడా చట్టాన్ని దాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు యథేచ్ఛగా కార్మిక వర్గం మీద శ్రమ దోపిడీ అనేటువంటిది యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటికి వ్యతిరేకంగా రేపు 18, 19 తారీఖుల్లో మేము కార్యాచరణని రూపొందించబోతాము. అదేవిధంగా రాష్ట్రంలో కనీస వేతనాల సమస్య అనేటువంటిది ఒక జటిలాత్మకంగా ఉంది. సుమారు 16-17 సంవత్సరాల కింద సవరించినటువంటి కనీస వేతనాలు తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీస వేతనాలు సవరించట్లేదు పాలకవర్గాలు. గత 10 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం కనీస వేతనాల్ని, కనీస వేతన సలహా మండలిని కూడా నియమించి ఇవాళ కనీస వేతనం సవరిస్తామని చెప్పేసి 18,000 రూపాయలు కనీస వేతనం ఇస్తూ ఒక సైంటిఫిక్గా కరువు భత్యాన్ని కూడా ప్రకటించినటువంటి ప్రభుత్వం ఒక డ్రాఫ్ట్ జీవో ఇచ్చి ఫైనల్ జీవో ఇవ్వకుండా మోకాలు అడ్డుకున్నది. దీని ప్రధాన కారణం ఏంటంటే ఆనాటి ప్రభుత్వం చెబుతున్నది ఇతర రాష్ట్రాలతో పోల్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కనీస వేతనాలు ఎక్కువ ఉన్నాయని, అందుకని ఇంకొంచెం కనీస వేతనాలు పెంచితే పరిశ్రమ అధిపతులు అందరూ కూడా పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోతారని చెప్పేసి ఒక డొంక తిరుగుడు సమాధానం చెప్తూ ఉన్నారు. మరి ఆ ప్రభుత్వం లేదు ఇప్పుడు. మరి దాదాపు 2 సంవత్సరాల కిందట ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ ప్రభుత్వం ఒక ప్రణాళికని విడుదల చేసింది. మేము రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో మేము ఏమేం చేయబోతున్నాం, మేము కనీస వేతనాలు సవరిస్తాం, అనేక వెల్ఫేర్ బోర్డులు నియామకం చేస్తాం, కార్మిక వర్గానికి సంబంధించిన అనేక వాగ్దానాలు చేశారు. వారు కనీస వేతన సలహా మండలి కూడా ప్రకటించారు. ఇవాళ వారు కూడా ఈ కనీస వేతనానికి సంబంధించినటువంటి దాంట్లో ముందుకు వస్తున్న పరిస్థితి లేదు. ఒక ముగ్గురు మంత్రులతోటి ఒక త్రిసభ్య కమిటీ వేశారు. ఇప్పటి వరకు ఆ కమిటీ కూర్చున్న పరిస్థితి కూడా చేయలేదు. అందుకని వాడు కనీస వేతనం అనేటువంటిది 1948లో వచ్చినటువంటి చట్టం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాలు సవరించాలి. పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు సవరిస్తే తప్ప బతికే పరిస్థితి లేదు. 1948 చట్టం ప్రకారం కనీస వేతనం ప్రతి 5 సంవత్సరాలు కనుక సవరించేటువంటి పరిస్థితి కనుక ఉంటే తెలంగాణ రాష్ట్రంలో 73 షెడ్యూల్ రంగాలు ఉన్నాయి. ఈ 73 షెడ్యూల్ రంగాలలో కనీస వేతనం ఈరోజు 35,000 రూపాయలు పైచిలుకు వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినట్టు 18,000 కనీస వేతనాన్ని ఇచ్చినటువంటి కరువు భత్యం కూడా లెక్కేస్తే ఇవాళ 22,000 రూపాయలు అయింది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.